నీకు ఉండాల్సిన అతి ప్రాముఖ్యమైనటువంటి బాధ్యత ఏంటంటే, ఫస్ట్ నువ్వు ఏసై దగ్గరికి ఎవరిని నడిపించొద్దు. ఎందుకంటే నువ్వు నడిపించి ఏదైనా తేడా వస్తే నడిపించడమే మానేస్తావు, నువ్వు కూడా ఏసై నుంచి దూరం అయిపోతావు. ఫస్ట్ నీకు ఆయన ఎవరో అర్థం అవ్వాలి. ఫస్ట్ నువ్వు ఆయన ఎవరో సంపూర్ణంగా గ్రహించడానికి ప్రయత్నం చేయాలి. ఆయనను నువ్వు నేర్చుకోవాలి, ఆయనను గురించిన జ్ఞానము నేర్చుకోవాలి. ఆయన ఎవరో నేర్చుకుంటే ఖచ్చితంగా నువ్వు ఇమ్మీడియట్గా నువ్వు చేసే పని ఏంటంటే ఆయన నువ్వు చూపించడం ప్రారంభిస్తావు. నీ ద్వారా కొంతమంది, కొన్ని కుటుంబాలు మరి యేసయ్య యొద్దకు రావడం ప్రారంభమవుతుందండి. గట్టిగా హల్లెలూయా చెప్దామండి. ఒకవేళ నువ్వు అలా చేయట్లేదు అంటే అది ఏంటంటే ఒక డిసీజ్ అన్నమాట. అన్న చెప్పండి, డిసీజ్ ఏంటంటే ఆ డిసీజ్ పేరు ఏం పేరు అంటే ఆ డిసీజ్కు పేరు పెట్టడం కష్టం అని. అదేంటంటే నేర్చుకోకుండా ఉండే రోగం అన్నమాట. ఆ రోగం పేరు ఏం పేరు? నేర్చుకోవడానికి ఆటంకము అనే రోగం. ఆ రోగము ఏ శిష్యునికైతే ఉంటుందో, ఆ రోగం ఏ క్రైస్తవునికైతే ఉంటుందో ఆ వ్యక్తి నేర్చుకోడు. ఆ వ్యక్తి నేర్చుకోడు. వస్తాడు వెళ్ళిపోతాడు అంతే, వస్తాడు వెళ్ళిపోతాడు. నేర్చుకోవడము అన్నది ఏ క్రైస్తవునికైతే అలవాటు అవుతుందో ఆ నేర్చుకున్నటువంటిది ఎంత శక్తివంతమైనదంటే ఆ నేర్చుకున్న జ్ఞానం నిన్ను కూర్చొనియదు, నిలబడనీయదు. నువ్వు ఏ పరిస్థితుల్లోనా సరే నువ్వు నేర్చుకుంటూ ఉంటే ఆ నేర్చుకున్నది నిన్ను మండిస్తూ ఉంటుంది. నీకు అనుగ్రహించబడిన జ్ఞానం నిన్ను మండిస్తూనే ఉంటుంది, మండిస్తూనే ఉంటుంది. నువ్వు ఒక చోట ఉండలేవు. గట్టిగా హల్లెలూయా చెప్తామని. కాబట్టి నీ క్రైస్తవ జీవితంలో నువ్వు ఫస్ట్ యేసయ్య దగ్గరికి ఎవరిని నడిపించొద్దు. నువ్వు నడిపించి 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 నువ్వే ఎక్కడో చోట ఆగిపోయి ఎక్కడికో వెళ్ళిపోతావు. ఫస్ట్ నువ్వు నడిపించేదానికంటే నువ్వు నేర్చుకో. ఎవరికైనా యేసయ్య గురించి చెప్పాలి, నేను ఎవరికైనా సువార్త చెప్పాలి, ఎవరినైనా ప్రభు దగ్గరికి నేను నడిపించాలి అన్న ఆలోచన కనుక నువ్వు కలిగి ఉంటున్నట్టయితే ఫస్ట్ నువ్వు నడిపించొద్దు. నువ్వు ఎవరి దగ్గరికి అయితే నడిపించాలనుకుంటున్నావో ఆయనను గురించిన జ్ఞానము నీకు అవసరము.